भारत माता की వందే వందే మాతరం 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 మాతరం. స్టార్ట్ చేయండి.
सुजलां सुफलां मलयज शीतलम् वन्दे मां पुलकितयामिनी फुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभा कोटि कोटि हरिणीं नमामि तारिणीं तुमि विद्या कमलदलविहारिणी वाणी वन्दे मातरम्। श्यामलां सरलां सुस्मितां भूषितां धरणीं धरणीं मातरम्। वन्दे मातरम्।
చాలా సంతోషం, మీరు అందరూ పాల్గొన్నారు. స్వామి ఏ స్వామి ఏ స్వామి ఏ స్వామి.
గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఇంకా చాలా మంది ప్రముఖులు.
సృష్టించుకొని ఆలపించినటువంటి గేయం ఈ వందే మాతర గీతం. ఈ గీతం ఒక శక్తి. ఈ శక్తి ద్వారానే మనకు స్వతంత్రం లభించిందని చెప్పి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు వందే మాతర గీతము నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్ గౌడ్ గారు, అదే మాజీ మున్సిపల్ చైర్మన్ ముఖేష్ గౌడ్ గారు, మంచిర్యాల సీనియర్ నాయకులు అందరు కలిసి కూడా ఇక్కడ మంచిర్యాల పట్టణంలో మార్కెట్ రోడ్లో సామూహిక వందే మాతర గీత ఆలాపన కార్యక్రమం పెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున అంటే వ్యాపారస్తులు, అందులో పనిచేసే స్టాఫ్, విద్యార్థులు అందరు కూడా పెద్ద ఎత్తున ఈ వందే మాతరం గీతంలో పాల్గొన్నారు. అంటే మనం అందరం కూడా ఒకటి మన చరిత్ర మనం గుర్తుకు తెచ్చుకోవడము, స్వాతంత్రం కొరకు అప్పుడు ఎవరైతే పోరాడినరో వాళ్ళందరినీ కూడా ఎంతో మంది యొక్క కృషి వలన, వాళ్ళ బలిదానాల వలన మనకు స్వాతంత్రం వచ్చింది. వాళ్ళందరినీ కూడా ఒకసారి గుర్తుకు తెచ్చుకోవడము, అదేవిధంగా రాబోయే రోజులలో అంటే రెండు వేల నలభై ఏడు కల్లా ఆత్మ నిర్భర్ భారత్, ప్రపంచంలోనే నంబర్ వన్ దేశంగా తయారు చేయాలంటే ప్రతి ఒక్కరి భాగస్వామ్యము అవసరం. దాన్ని దృష్టిలో పెట్టుకొని జాతీయ భావం పెంపొందించడానికి ఈ కార్యక్రమానికి పిలుపునియడం జరిగింది. మంచిర్యాల ప్రజలందరూ కూడా, మంచిర్యాల పేర్లనే మంచి ఉన్నది, మంచిర్యాల ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ ఈ కార్యక్రమాన్ని లో పాల్గొని సామూహికంగా వందే మాతర గీత ఆలాపన చేశారు. ఇదే కార్యక్రమాన్ని రాబోయే రోజులలో జిల్లాలలో, అన్ని మండల కేంద్రాలలో, అంటే స్కూల్లో పిల్లలు వందే మాతరం పాడుతున్నారు కానీ స్కూల్ నుంచి బయటికి వచ్చినాక వందే మాతరం పాడడం అనేది బంద్ అయింది. కనుక ఈ కార్యక్రమం ద్వారా మళ్ళొక్కసారి అందరితోటి, అది కూడా ఫుల్ సాంగ్, ఫుల్ వందే మాతరాన్ని పాడేలాగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో జిల్లా అంతటా కూడా ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తాము. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏదైతే పిలుపునిచ్చారో దాంట్లో మంచిర్యాల ప్రజ జిల్లా ప్రజలందరినీ కూడా భాగస్వామ్యం.